చెక్కులు పంపిణీ చేసిన నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు పట్టణం, మండలం, ఉండ్రాజవరం, పెరవ మండలాల్లో ఇటీవల వివిధ అనారోగ్యాల కారణాలతో హాస్పిటల్ బిల్ నిమిత్తం సీఎం రిలీఫ్ ఫండ్ కి దరఖాస్తు చేసుకున్న 29 మంది లబ్ధిదారులకు మొత్తం 13,05,600 రూపాయల చెక్కులను వేలివెన్నులో వారి కార్యాలయం నందు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా లబ్ధిదారులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో కూటమి పార్టీల మండల, గ్రామ పార్టీ అధ్యక్షులు, నాయకులు పాల్గొన్నారు.
ఓకే అండి. ఇంకోటి ఉంది చూడండి. ఎలా చూడండి. ఎలా చూడండి సార్, ఎలా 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 చూడండి సార్. ఓకే అండి. ఓకే సార్, ఓకే అండి. Okay sir. అన్న ఒకసారి ఇలా ఇలా చూడండి. ఓకే అండి, ఓకే అండి. ఓకే సార్, ఓకే అండి, ఓకే అండి. ఓకే అండి, ఓకే అండి. ఒకసారి సార్, ఓకే అండి. Okay sir.
చివటం వచ్చారా? జనబాబు వాళ్ళు వచ్చారు. జనబాబు వచ్చారు కదా.
వచ్చే జనాభా ఎక్కడ ఉన్నాడు, ఎక్కడో బయట. Okay sir, okay.